ఈ తిరుమల కాలనీలో అసలు మొట్టమొదలు ఈ ఊర్ల కంటే ప్రతి చిన్న ఊరు చూసినా కూడా రోడ్లు అవన్నీ తండాలు అంతా ఉన్నాయి. కానీ మేమైతే అంతకంటే అధ్వానం అంధకారంలో ఉన్నటువంటి ఎంతోమంది ఇక్కడ ఎమ్మెల్యేలు అయిపోయినరు, కౌన్సిలర్లు అయిపోయినరు. కానీ ఈ 5 ఏళ్ళ కాలంలో వీళ్ళు కౌన్సిలర్గా అయ్యి ప్రతి ఇంటికి, ప్రతి ఇంటి కుటుంబ సభ్యుల్లో వాళ్ళొక్కరిలాగా మెలిగి అందరిలో వాళ్ళ సమస్యలు తెలుసుకొని చక్కగా పరిష్కరించిండ్రు. అయినా మా ఇంటి ముందర అంతా జారిపడేది, కింద పడుతుండ్రి, బండ్ల మీద పోయి పడుతుండ్రి, రోడ్లు లేకుండే. అసలు ఈ వీళ్ళతోటి సాకారం అయింది. ఇంకోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వీళ్ళ పీరియడ్నే అయింది. చాలా సమస్యలు తిరుమల కాలనీలో తిరుమల దేవుని యొక్క వరాలతోటి వీళ్ళు చక్కగా చక్కదిద్దిండ్రు.
గత 5 సంవత్సరాల నుంచి వారి పరిపాలన లోపల 27వ వార్డు ఎంతో చాలా అభివృద్ధి చెందింది. మేము ఊహించని విధంగా కాలనీ అభివృద్ధి చెందింది. ఇంకా వారి ఆధ్వర్యంలో ఇంకా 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 కొన్ని జరిగేటి ఉన్నాయి. అవి వాళ్ళ వచ్చే ఎలక్షన్లో కూడా వాళ్ళు గెలుపొంది మళ్ళీ ఇంకా సేవ మా కాలనీకి సేవలు అందించాలని నేను కోరుకుంటున్నాను.
27వ వార్డు కౌన్సిలర్ Jupally Kausalya Shankar గారి ఆధ్వర్యంలో మా కాలనీ మొత్తం అభివృద్ధి చెందింది. డ్రైనేజీ కానీ, లైటింగ్స్ కానీ, రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, ఇంటింటి నల్లా కానీ, ఏమన్నా ప్రాబ్లం ఉన్నదంటే 5 నిమిషాల్లో క్షణంలో ఆడతాడు మన పిలిస్తే పలికే శంకరన్న, జూపల్లి శంకరన్న గారు. మరి వచ్చే ఎలక్షన్లో కూడా సీటు ఇస్తారు. సీటు ఇస్తే కూడా మంచిగా గెలిపించాలి. అందరి పార్టీలకు అతీతంగా మన కుటుంబ సభ్యుడిలాగా ఉన్నాడు కాబట్టి మరిసారి గెలిపించి మిగతా ఏమైనా పనులు ఉంటే చేయించుకోవాలి. అడిగిన ఎంబడే పిలిస్తే పలుకుతాడు మన శంకరన్న.
మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే అంజనా గారికి పాదాభివందనలు చేసుకుంటూ, ఎందుకంటే మనం పనిచేసే ఆసక్తి ఉన్న అధికారం అనేది ఉండాలి. అధికారం లేకపోతే ఏం చేయలేము. అధికారం ఉంటే ఏమైనా చేయగలుగుతాము. ప్రతిదీ కొట్లాడి వర్క్ చేసుకుంటాము. అంజనా బీఫామ్ ఇచ్చిండు, మా ఎంబడి ఉన్నాడు. 27వ పబ్లిక్ మొత్తం మా ఎంబడి ఉండి ఘన విజయం సాధించి ఈ 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పోయినా కూడా ఇంకా 3 సంవత్సరాలు మా శాతనైన అంటే నా శక్తి మేరకు ఖచ్చితంగా అన్ని పనులు 80% పనులు పూర్తి చేసిన అని అనుకుంటున్నాం. అందరి ఆదరాభిమానాలతో డ్రైనేజ్ కానీ లైటింగ్ కానీ, ఇంతకుముందు నేనే 2 సంవత్సరాలు నీటి సమస్య ఉన్నందువలన సొంతంగా ఖర్చులతోని వాటర్ ట్యాంకు ప్రతి ఇంటికి ఇంటికి పెట్టినాము. ఆ సమస్యను పూర్తిగా తీర్చినామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కేసీఆర్ చేసిన మిషన్ భగీరథ ప్లాన్ తెలంగాణ మొత్తం సక్సెస్ అయింది. అందులో తిరుమల కాలనీ, వెంకటేశ్వర కాలనీ ఈ ఏరియాలకు 1500 ఫీట్లు వేసిన బోరు నీళ్ళు వచ్చే ఆలోచన లేకుండే, వేసినా కూడా వాటర్ రాకపోతున్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది, తెలంగాణ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి నల్లా ఇప్పించినాం, ప్రతి ఇంటికి నల్లా ఇప్పించినాం, ఖాళీ ప్లాట్ ఉన్నా కూడా నల్లా ఇప్పించిన. ఎందుకంటే సీసీ రోడ్లు వేపించి సీసీ రోడ్లు కటింగ్ కాకుండా ఉండాలని నా సొంత ఖర్చులతో కొన్ని పనులు చేసినాము. కాబట్టి మళ్ళొకసారి 27th ward ప్రజలకందరికీ నేను పాదాభివందనం చేసుకుంటూ నాపై ఇంత నమ్మకంతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ ఇంకొకసారి నాకు ఛాన్స్ ఇస్తే ఒక్క ఫోన్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాలిపోతా, నేను వాళ్ళ ఇంట్లో సభ్యునిలాగా ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి నేను పనిచేస్తానని వీళ్ళందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన 27వ వార్డు ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞత చేసుకు పాదాభివందనలు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇవ్వగలరని, మళ్ళీ ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఇంకేమైనా మిగిలిపోయిన పనులు ఉంటే ప్రతి ఒక్కరికి చేస్తానని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
27వ వార్డు పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. 5 సంవత్సరాలలో చాలా చేసినాము, ఇంకా చేసేటివి చాలా ఉన్నాయి. అంజనా గారు మాకు నమ్మి టికెట్ ఇచ్చినందుకు మేము కూడా సాయశక్తులా పనిచేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాము ఇన్ని రోజులు. కానీ 5 ఏళ్ళు అయిపోతున్నట్టు అనిపించట్లేదు.
గడిచిపోయింది.
ఇక్కడ అంకుల్ వాళ్ళు కూడా అందరు కూడా మంచి సపోర్ట్ చేసిర్రు. అన్న వాళ్ళు, హరి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మాకు మంచిగా సహకరించిర్రు. కానీ 5 ఏళ్ళు అయిపోయినట్టు అనిపించట్లేదు మాకు. కానీ అందరితో పేరు మాత్రం మంచిగా తెచ్చుకున్నామని అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి నమస్కారం.
కానీ మాకు